బాగి ఆరుని అలా గుమ్మం దగ్గర వరకు తీసుకెళ్ళి, అక్క నువ్వు లోపలికి వెళ్ళు, నేను వెళ్ళి మిగతా ముత్తైదులను పిలుచుకొని వస్తా అని వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు చేతికి కుంకుమ అంటూ ఉంటుంది. అది చూసి అలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు ఆరుకి. ఇక వెనకాలే గుప్తా వస్తాడు. గుప్తా గారు, ఏం జరుగుతుంది? బాగి నన్ను ముట్టుకోవటం ఎలాగా? అసలు నాకు ఏమి అర్థం కావటం లేదు, చాలా కన్ఫ్యూజ్గా ఉంది, అసలు ఏం జరుగుతుందో చెప్పండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా చెప్తూ ఉంటాడు, నీకు ఆ అమ్మవారే ఈ అదృష్టాన్ని కలిగించారు. నువ్వు ఎప్పుడు అమ్మవారిని కొలుస్తావు కదా నిష్టతోటి, అందుకనే నీకు ఈ వరం ప్రసాదించింది ఆ అమ్మవారు. మానవుల వలె నువ్వు పూజ చేసుకోమని ఆ అమ్మవారే స్వయంగా నిన్ను పూజకి ఆహ్వానిస్తుంది అని చెప్పడంతో ఇక ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజమా గుప్తా గారు, అయితే నేను ఇప్పుడు వెళ్ళి నా పిల్లల్ని ముట్టుకోవచ్చా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అన్నీ సాధ్యపడవు బాలిక, నువ్వు కేవలం పూజ మాత్రమే చేయగలవు. ఆ అమ్మవారు నిన్ను పూజ చేయమని చెప్తున్నారు కాబట్టి నువ్వు వెళ్ళి పూజ చేసుకుని వచ్చేసేయ్ అని గుప్తా చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగానే అదృష్టవంతురాలు బాలిక అని చెప్తూ ఉంటాడు. ఇక ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ అమ్మవారు నిజంగానే నాకు ఇంత అదృష్టాన్ని ఇస్తుందని అనుకోలేదు అని చాలా సంతోషపడుతుంటుంది ఆరు. ఇక అలాగా గుప్తా చెప్తూ ఉంటాడు, తొందరగా వెళ్ళి గు పూజ చేసుకుని బయటకు వచ్చి అని అనటంతో ఇక ఆరు అలాగా లోపలికి వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న మామిడాకుల్ని అలా పట్టుకుని చూస్తూ ఉంటుంది. గుమ్మానికి దండం పెట్టుకుని తన కుడికాలు లోపలికి పెట్టి అలా గుమ్మం లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంటి లోపలికి అలా అన్నీ ముట్టుకుని చూస్తూ ఉంటుంది. చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. చాలా సంతోషం అనిపిస్తుంది ఆరుకి. ఇక లోపలికి వెళ్ళి అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ నలుగురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటుంది ఆరు. వాళ్ళకి ఏ దిష్టి తగలకూడదని అనుకుంటుంది. ఇక అలా అమ్మవారి దగ్గర కూర్చుంటుంది. అమ్మవారిని అలా చూస్తూ సంతోషంతో అమ్మవారికి తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్న గదిలోకి పులిహోర తీసుకెళ్ళి ఎవరూ చూడకుండా తినేద్దామని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో నిర్మల వస్తుంది గదిలోకి. అలా పులిహోర పెట్టిని ప్లేట్ని పక్కన పెట్టేసి నిర్మల వచ్చి కబోర్డ్లో నుంచి అరుంధతి ఫోటోని తీ బయటకు తీస్తుంది. అలా ఆరుని ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి సడన్గా ఇప్పుడు అరుంధతి ఫోటో తీసావు ఏంటి అని అడుగుతుంటాడు తన భర్త. ఏం లేదండి, ఈ సంవత్సరం అరుంధతి లేదు కదా మంగళగౌరి వ్రతానికి, అందుకని అరుంధతి ఫోటోని కూడా అక్కడ పెడదామని పూజ దగ్గర అనుకుంటున్నాను. ప్రీతి ప్రతి ఏడు ఎప్పుడు కూడా అరుంధతి ఇలా పూజ చేయకుండా లేదు కదండి. అసలు ఎంత హడావిడి చేసేస్తుందో, వారం రోజుల ముందల నుంచి హడావిడి చేసేస్తుంది అని ఇద్దరు కూడా అరుంధతిని తలుసుకుంటూ ఉంటారు. తన జ్ఞాపకాలన్నీ అసలు ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు కదా అని నిర్మల అడుగుతూ ఉంటుంది. నిర్మల బాధపడుతూ చెప్తూ ఉంటుంది, నాకు అరుంధతి కూతురుతో సమానం అండి. ఆ యాక్సిడెంట్తో నాకు కూతురు కోడలు ఇద్దరిని కూడా కోల్పోయాను
అని నిర్మలమ్మ భర్తతో.
అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉండవే, ఆ అమ్మవారి స్వయంగా అరుంధతిని పిలిపించి పూజ చేయించుకుంటుంది. చూస్తూ ఉండు, ఆ అమ్మవారే అరు చేయి పట్టుకుని మరీ తీసుకువస్తుంది. అరు తప్పకుండా గాలిలో ఉండైనా సరే అమ్మవారిని కొలుస్తుంది, పూజ చేస్తుంది, పూజకి వస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఇక నిర్మల చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ అరుంధతి అమ్మవారి ముందు అలా కింద కూర్చుని అమ్మవారిని చూస్తూ ఉంటుంది, దండం పెట్టుకుంటుంది. అమ్మ, నువ్వు ఇంతటి అవకాశాన్ని వరాన్ని ఇస్తావని నేను అస్సలు అనుకోలేదమ్మా. నువ్వు నన్ను కూతురుగా చూసుకుంటున్నావని అర్థమైంది. చాలా సంతోషంగా ఉందమ్మా. నేను నీకు ఇప్పుడు సౌభాగ్యవ్రత పూజ చేయలేకపోవచ్చు, కానీ నా భర్తకి, పిల్లలకి, అత్తమామలకి అందరికీ దూరమైనందుకు బాధపడుతున్నానని ఇప్పుడు నువ్వు తోడుగా ఉన్నావని, నాకు అండగా ఉన్నావని చెప్తున్నావు కదా, నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పువ్వుల్ని అక్షంతల్ని తీసుకుంటుంది. అక్షంతలతో అమ్మవారికి అలా పూజ చేస్తూ ఉంటుంది. ఆ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అంజు అలా చూస్తుంది. గాలిలో అక్షంతలు వచ్చి అమ్మవారి మీద పడ్డట్టు గమనిస్తూ ఉంటుంది. ఆశ్చర్యపోతుంది. అమ్మో అమ్మో, అక్కడ చూడు, అక్కడ అక్షంతలు పడుతున్నాయి అమ్మవారి మీద అని చెప్తూ ఉంటుంది. ఈలోపు అరు పూజ చేయడం ఆపేస్తుంది. ఇక అమ్మ అయితే కోపడుతూ ఉంటుంది. ఏంటంజు, నీ కళ్ళు నెత్తి మీదకెక్కాయి, అందుకని ఇలా మాట్లాడుతున్నావు అని కోపడుతూ ఉంటుంది. సరేలే, నేనే భ్రమపడ్డానేమో అని అంజు అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ కాసేపటి తర్వాత అరు పువ్వులు తీసుకుని అమ్మవారి మీద చల్లుతూ ఉంటుంది. మళ్ళీ అంజు చూస్తుంది. అమ్మో అమ్మో చూడవే, అక్కడ పూలు వచ్చి గాల్లో నుంచి అమ్మవారి మీద పడుతున్నాయి చూడు అని చెప్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మో కోప్పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు, అలా ఎక్కడైనా జరుగుతుందా అసలు అని అంటూ ఉంటుంది. రా నీకు చూపిస్తాను అని చెప్పి అంజు అమ్ముని, ఆనంద్ని, ఆకాష్ని తీసుకుని వెళ్తుంది. అక్కడ అరు చుట్టూరు నిల్చుంటారు పిల్లలు.
ఇక ఆరు ఆశ్చర్యపోతుంది, ఇదేంటి వీళ్ళు ఇలా చూస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అంజు అంటుంది, ఇక్కడ ఎవరూ లేరు, కానీ ఎలా వచ్చి అమ్మవారి మీద పూలు అక్షింతలు పడ్డాయి అని చెప్పి అడుగుతుంటారు. ఏం కాదు, అవి మిస్సమ్మ వేసి ఉంటుంది. అంజు నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని కోపడుతుంది అమ్ము. ఇక ఇంతలో నిర్మల తన భర్త అరుంధతి ఫోటో తీసుకుని వస్తారు. ఏమైంది సోల్జర్స్ అని చెప్పి అడుగుతుంటారు. నానమ్మ, ఇక్కడ అక్షింతలు పువ్వులు వచ్చి అమ్మవారి మీద పడ్డాయి గాల్లో, ఇవి మేము చూసాము అని వీరు చెప్తుంటే వీళ్ళెవరూ నమ్మట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు నిర్మల అంటుంది, అవి మీ అమ్మే వేసి ఉంటుంది, ఇందాక మీకు తాతయ్య చెప్పినట్టు స్వయంగా అమ్మవారే మీ అమ్మ అరుంధతిని తీసుకుని వచ్చి అమ్మవారి పూజ చేయించుకుంటారు అని చెప్పారు, అది నిజమే అన్నమాట అని చెప్తూ ఉంటుంది. నిజంగానే అమ్మ వచ్చిందా అని అంజు అడుగుతుంటుంది. అవును, ప్రతి సంవత్సరం మీ అమ్మ ఈ పూజ చేస్తుంది, ఈ సంవత్సరం లేదని బాధపడ్డాను, అయితే ఇప్పుడు నిజంగానే వచ్చిందన్నమాట అని ఆ అమ్మవారు దండం పెట్టుకుంటుంది ఉంటుంది. ఇక పిల్లలు సంతోషపడుతూ ఉంటారు. అరు మాటలు విని ఆశ్చర్యపోతుంది. అరుంధతి ఫోటోని తీసి అక్కడ టేబుల్ పైన పెడుతుంది నిర్మల. ఇక అరు ఆశ్చర్యపోతుంది, అదేంటి అత్తయ్య నా ఫోటో పెట్టారు, ఇప్పుడు కనుక ఈ ఫోటోని మిస్సమ్మ చూసిందంటే ఏమైపోతుంది, నిజం తెలిసిపోతుంది కదా అని భయపడుతూ ఉంటుంది. ఇక బయట హడావిడిగా గుప్తా దగ్గరికి వస్తుంది. గుప్తా గారు, అక్కడ ఏం జరిగిందో తెలుసా, ఒక పొరపాటు జరిగిపోయింది అని చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఏం చేసావు బాలిక, నువ్వు లోపలికి వెళ్ళి ప్రశాంతంగా వస్తావు అనుకున్నాను, కానీ ఏదో ఒక ఆటంకం తెచ్చి పెడుతూనే ఉంటావు, నాకు ఏడుపు వచ్చేస్తుంది, నేను వెళ్ళిపోతాను, మా ఇల్లు గుర్తుకొస్తుంది నాకు అని గొడవ చేస్తూ ఉంటాడు. ఏంటి అయ్యో మీరు చిన్నపిల్లలాగా ఏడుస్తున్నారేంటి అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి సమస్యలు పరిష్కారం చెప్పండి, ఏం చేయాలో ఇప్పుడు ఆ ఫోటో ఎలాగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు అక్కడ బాగి మిగతా నలుగురు ముత్తైదులను తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. బాగీకి ఆరు గురించి అసలు నిజం తెలిసిపోతుందా? రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.